మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
గ్రామ పంచాయతీ ఎన్నికల రెండు వేల ఇరవై ఐదు నిర్వహణపై గుర్తింపు పొందిన వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి collectorate V C conference hall సమావేశ మందిరంలో శుక్రవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేయనిదని, వార్డుల వారీగా గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితా స్కెడ్యూల్పై అవగాహన కల్పించారు. మండల స్థాయిలో నేడు ముప్పయో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదున వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. గురువారం ఇరవై ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదున ముసాయిదా వార్డు వారీగా ఓటర్ల జాబితా జాబితా గ్రామ పంచాయతీలు, మండల పరిషత్ కార్యాలయాల్లో ప్రచురించడం జరిగినదని, అట్టి జాబితాలో ఏవైనా అభ్యంతరాలు ఉన్నచో ఆగస్టు ఇరవై ఎనిమిది నుండి ఆగస్టు ముప్పైవ తేదీ సాయంత్రంలోగా ఎంపీడీఓ కార్యాలయంలో లిఖితపూర్వకంగా అభ్యంతరాలను తెలపాలని, అభ్యంతరాలను స్వీకరించిన ఎంపీడీఓలు పరిశీలించి తగు సవరణలు చేసి తుది జాబితా ప్రచురణ జై జిల్లా పంచాయతీ అధికారికి సమర్పించాలని, అలాగే పోలింగ్ స్టేషన్ల జాబితా జిల్లా కలెక్టర్కు ఆమోదం కొరకు సమర్పించాలని అన్నారు. సెప్టెంబర్ రెండున వార్డు వారీగా తుది ఫోటో ఓటర్ జాబితాను ప్రచురించడం జరుగుతుందని తెలిపారు.
టైం ఉంది. పోలింగ్ స్టేషన్ల గురించి కానీ, ఓటర్ లిస్ట్ గురించి కానీ మీరు కొంత చెక్ చేసి, షార్ట్ టైమే కావచ్చు కానీ కొంత మీ మీ ఫీల్డ్ ఫంక్షనరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కమ్యూనికేట్ చేసి కొంత చెక్ చేసుకొని ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే థర్టీ ఫస్ట్ ఈవినింగ్ వరకు, ఎప్పటి వరకు ఉంది టైం? షెడ్యూల్ మనం చేయాలి కాబట్టి మనం చేయాల్సి వస్తుంది. అయితే టైం తక్కువ ఉన్నా కూడా ఇప్పుడు నిన్న ఈ డ్రాఫ్ట్ రేపటి వరకు ఉంది.
నేను ఫార్మర్స్ కదా అంతా, అగ్రికల్చర్ విలేజ్ సెక్టర్ అంతా
మ్యాన్ పవర్ కూడా లేకుండా కదా మేడం. ఎవరు ఎవరికైనా ఉంటే
వాళ్ళే చేస్తారు.
ఇంకోటి అంటే బాగుంటుంది. యాక్చువల్గా అది మనకు ఇవ్వాలి. ప్రతిసారి ఏ ఎలక్షన్స్ ఉన్నా, మనకు అసెంబ్లీ ఎలక్షన్ ఉన్నా అబ్జెక్షన్ చేయడానికే ఇస్తలేరు. అందుకు మనకు యాక్చువల్గా యాక్చువల్గా ఇవ్వాలి.
అంటే మనకున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం
గ్రామ పంచాయతీలలో ఓటర్ లిస్ట్ డిస్ప్లే చేయడం జరిగింది, చేసుకోవచ్చు. ఎట్ the same time మీరు ఇది ఫోటో ఎలక్ట్రల్ రోల్ ఆయా గ్రామ పంచాయతీలకు ఆయా మండలాలకు వెళ్ళిపోయాయి. ఇక్కడ ఆర్టీసీ తీసుకొని వెళ్ళిపోయినా కూడా రేపైనా ఉంటుంది. మనకి ఇచ్చిన షెడ్యూల్ ఇది, దీని ప్రకారం మనం నడుచుకోవాల్సి ఉంటుంది.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.